హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మార్నింగే అంతా కారిడార్ అంతా గుమ్మం ముందు శుభ్రంగా తుడుచుకుని ముగ్గులు వేసుకుని ఇంటికి మామిడాకులు కట్టుకున్నాం. మామిడాకులు కట్టగానే ఇల్లు గుమ్మం భలే అందం వస్తుంది కదండి. ఇంకా పిల్లలకైతే శివరాత్రికి సెలవు ఇవ్వలేదు, ఎయిట్కి ఆటో వచ్చేస్తుంది కదా, వాళ్ళ కోసం ముందుగానే కొన్ని పాలు ఆ శివయ్యకి పోయించేసాను. ఇంట్లో చిన్న శివలింగం ఉంది కదా, అది గుడికి వెళ్ళలేదు, రేపు వెళ్తాము. ఎయిట్కి కంగారుగా వెళ్ళిపోవడంలో పిల్లలు హడావుడిగా పోసేశారు. మా వాడు నిక్కర్ తాడు కూడా జారిపోతుంది యూనిఫామ్ది, సరిగ్గా సరి చేసి పంపాలి. ఆటో వచ్చేసింది, అది కంగారు. పిల్లలైతే మొత్తానికి పాలు అలా పోసుకుని దండం పెట్టుకుని వెళ్ళిపోయారు. ఓం నమ శివాయ అంటూ పెట్టుకోమంటే అలానే పెట్టుకున్నారు పిల్లలు కూడాను. పిల్లలైతే హడావుడిగా వాళ్ళు పూజ అయ్యి అలా వెళ్ళిపోయారు. ఆ తర్వాత నేను కాస్త ప్రశాంతంగా కొంచెం నాకున్న ద్రవ్యాలతోనే ఇలాగ పాలు, పంచదార, జ్యూసులు అలా పోసుకుని ఆ శివయ్యకి చిన్నగా అభిషేకం చేసుకున్నాను. బిల్వాష్టకం చదువుకుందాం అభిషేకం చేసుకుంటూ. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం సత్యయుధం త్రిజన్మ పాపహరం ఏకబిల్వం శివార్పణం త్రిశైలాకైర్బిలవతచ్చే త్రైచప అచ్చిదై కోమలై శుభ్రై శివపూజం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. దర్శనం బిల్వవృక్షస్య సర్వన సర్వనం పాపనాశనం అఘోర పాపహరం ఏకబిల్వం శివార్పితం. శాలగ్రామేషు విప్రేషు తటాకే వనకూపాయోః యజ్ఞకోటి సహస్రాణం ఏకబిల్వం శివార్పితం. దంతకోటి సహస్రేషు అశ్వమేధ శతాని చ కోటికన్యా ప్రధానేవ ఏకబిల్వం శివార్పితం. ఏకం చ బిల్వపత్రేచ్ఛ కోటి జన్మఫలం లభేత్. మహాదేవచ్చ పూజార్థం ఏకబిల్వం శివార్పితం. కాశీక్షేత్రే నివాసం చ కాలభైరవదర్శనం గయా ప్రయోగమే దృష్ట్యా ఏకబిల్వం శివార్పితం. ఉమాయ సహాదేవసం వాహనం నందిశంకరం మృత్యుతే సర్వపాపేభ్యం ఏకబిల్వం శివార్పితం. ఇలా లింగాష్టాన్ని చదువుకుని అభిషేకం అయిన తర్వాత శివయ్యకి చిన్నగా అలంకరణ చేసి పువ్వులేసి పూజ చేసుకున్నాను. ఇంకా సేమియా పాయసం వండుకున్నాను. ఒక టెంకాయ కొబ్బరికాయ కొట్టుకుని సేమియా పాయసం పెట్టుకున్నాను. ఇంకా నైవేద్యంగా. జలుబు చేసిందండి కొంచెం, అందు గురించి నీరసంగానే ఉంటుంది.
ఇంకా బ్రహ్మమురారి సురార్చిత లింగం చూద్దాం. బ్రహ్మమురారి సురార్చిత లింగం నిర్మల భాషిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణయామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం తత్ప్రణయామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధి సులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం శుద్ధసురాసరనందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకహమహమునిభూషితలింగం ఫణిపరివేష్టిత శోభితలింగం యజ్ఞసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణయామి సదాశివలింగం. కుంకుమచందన శోభితలింగం పంకజహర శోభితలింగం సంచిత పాప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలో అష్టదలోపరివేష్టితలింగం సర్వముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురవురు సురవర పూజితలింగం సురవర పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మికలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం ఎటపట్ పఠేచ్చిన వసన్నిధౌ శివలోకమాప్నోతి శివేన సహ మోదతే. ఓం నమ శివాయ, హరహర శంభో శంకర అంటూ పూజ ముగించుకున్నాను. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Bye bye.